Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. rajendranagarలోని వ్యవసాయ విశ్వవిద్యాలయంలో highcourt చిచ్చు రగులుకుంది. highcourt భవన నిర్మాణాల కోసం యూనివర్సిటీకి చెందిన వంద ఎకరాల భూమిని కేటాయిస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవోకు వ్యతిరేకంగా, జీవో నంబర్ ఫిఫ్టీ ఫైవ్కు వ్యతిరేకంగా విద్యార్థులు ఆందోళన దిగారు. ముఖ్యంగా abvp కార్యకర్తలు, abvp విద్యార్థులు యూనివర్సిటీ పరిపాలనా భవనం ముందు ధర్నా చేశారు. యూనివర్సిటీ భూములు ఎట్టి పరిస్థితుల్లో highcourt కు ఇవ్వరాదని వారు డిమాండ్ చేశారు.
ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్న విధి వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ యాభై ఐదు వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ యాభై ఐదు వెంటనే ఆదుకోవాలి. యూనివర్సిటీ భూములను వెంటనే ఆదుకోవాలి. యూనివర్సిటీ విద్యార్థులను వెంటనే కదిలిందిరా abvp, కదిలిందిరా.
ఈ సందర్భంగా abvp విద్యార్థి నాయకులు యూనివర్సిటీ అధికారులపై మండిపడ్డారు. యూనివర్సిటీ భూమిని highcourt కోసం ప్రభుత్వం కాజేస్తుంటే అధికారులు ఏం చేస్తున్నారని వాళ్ళు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. వాస్తవానికి యూనివర్సిటీకి అదనంగా మరింత భూమి కావాలని కోరాల్సింది పోయి ఉన్న భూమిని, యూనివర్సిటీ భూమిని ఎందుకు ప్రభుత్వానికి అప్పజెప్తున్నారని విద్యార్థులు మండిపడ్డారు.
మీరు ఏమైనా ఇప్పుడు రిప్రజెంటేషన్ ఇస్తే నేను మళ్ళీ గవర్నమెంట్ పంపిస్తాను.
లేదు లేదు అయితే మేము మిమ్మల్ని అడిగేది ఒకటే, యాభై ఐదు జీవోను వెంటనే రద్దు చేయాలి. రద్దు చేసి రద్దు చేయకపోతే మీరందరూ, మీరు ఉన్న ప్రొఫెసర్లు, రిజిస్టర్లు అందరూ కూడా మాతో పాటు ధర్నాలు కూర్చోవాలని మా విజ్ఞప్తి సార్. ఇది విద్యార్థుల గురించి, విశ్వవిద్యాలయాల గురించి. మనం ఇట్లనే అన్ని మన భూములన్నీ కూడా ఇచ్చుకుంటూ పోతే వాస్తవానికి మీరు రిజిస్టర్ పొజిషన్ ఉన్నప్పుడు ఇంకో వెయ్యి ఎకరాలు మా విశ్వవిద్యాలయానికి కావాలని అడగాల్సింది పోయి ఈ రోజు మీరు వీసీ గారు, వైస్ ఛాన్సలర్ గారు కలిసి ఈ రోజు భూ వంద ఎకరాల భూమిని ఇవ్వడం ఎంతవరకు సమంజసం అని మేము అడుగుతున్నాము. మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులము. తెలంగాణ రెండు వేల పదిహేనులో పదకొండు ఎకరాలు డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటే గొడవ పడ్డాం. గొడవ పడి రచ్చ రచ్చ చేస్తే దగ్గర కూడా రాలేదు సార్. మా ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర కూడా గవర్నమెంట్ రాలేదు. మీరు ఎందుకు అడుగుతలేరు? ఆ రోజు మా వీసీ అడిగిరు, ఆ రోజు మా రిజిస్టర్ అడిగిరు, ఆ రోజు మా ప్రొఫెసర్ అందరూ కూడా ధర్నా చేసిర్రు. మీరెందుకు కామూషా ఉంటున్నారని మా యొక్క ప్రశ్న సార్. మీరు కూడా అదే విధంగా పోరాడాల్సిన అవసరం.
ఒకప్పుడు ఉద్యమాలకు నిలయమైన యూనివర్సిటీ, వ్యవసాయ వర్సిటీ క్యాంపస్ ఇప్పుడు ఈ ఇష్యూలో కొంచెం వెనుకబడ్డట్టు ఉంది. abvp కార్యకర్తలు మినహాయిస్తే విద్యార్థులు ఎవరు పెద్దగా, స్థానిక విద్యార్థులు ఎవరు, అక్కడ ఉన్న చదువుకున్న విద్యార్థులు ఎవరు పెద్దగా స్పందించకపోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇప్పటికిప్పుడైతే ఈ ఇష్యూను abvp లీడ్ చేస్తుంది. abvp ద్వారానే ఈ విషయం బయటికి వచ్చే అవకాశం ఉంది. కానీ యూనివర్సిటీ విద్యార్థులు, యూనివర్సిటీలో చదువుకుంటున్న విద్యార్థులు, ఇతర విద్యార్థి సంఘాలు ఈ విషయంపై పెద్దగా ఆసక్తి చూపకపోవడం ఆశ్చర్యకరమైన విషయమే.